హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? సింపుల్గా అమృతం లాంటి సగ్గుబియ్యం పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చండి. వంట రాన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మరి ఈ సింపుల్ అమృతం లాంటి సగ్గుబియ్యం పాయసం చేసుకోవటానికి ముందుగా కావాల్సింది సగ్గుబియ్యం అండి. ఈ సగ్గుబియ్యం నేను చిన్న సైజువి తీసుకున్నానండి. మీకు కావాలంటే పెద్ద సైజు కూడా తీసుకోవచ్చండి. పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకుంటే చేసుకోవటానికి కాస్త లేట్ అవుద్దండి. ఇలా సన్నవైతే తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం లేదు అనుకున్నప్పుడు మనం సన్న సగ్గుబియ్యంతోనే ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని ఒక 2 టైమ్స్ వరకు వాష్ చేసేసుకొని మనకి పాయసం వేడి చల్లారిన తర్వాత కూడా లిక్విడ్గా బాగుంటుందండి. గట్టి పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఈ కొలతలతో చేసుకోవాలండి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇవి నానేలోపుగా మనం స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందామండి. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకుంటున్నానండి. పిల్లలకు చాలా మంచిదండి ఈ గింజలు. అదేవిధంగా కాస్త బాదం పప్పు కూడా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు చక్కగా కాస్త దోరగా వేపుకోండి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేపుకోండి. చూడండి, ఇలా వేగితే మనకి సరిపోతాయండి. మరి ఎక్కువ వేపుకున్నా కూడా మాడిపోతాయండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. నేను హాఫ్ కప్పు తీసుకున్నానండి సగ్గుబియ్యం. మనం 4 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడకుండా లిక్విడ్గా ఉంటుందండి. నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యంకి 4 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. అలా అయితేనే మనకి లిక్విడ్గా ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందామండి. మనం జీడిపప్పుని నేతిలో వేపుకున్న తర్వాత పక్కనేమి తీసుకోని అవసరం లేదండి. కిస్మిస్ యాడ్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా పక్కన తీసి పెట్టేసుకోవాలండి. నేను కిస్మిస్ యాడ్ చేయలేదండి, డ్రై ఫ్రూట్స్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. నేను డైరెక్ట్గా సగ్గుబియ్యం యాడ్ చేసి ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ కప్పు తీసుకున్నాను కదండి సగ్గుబియ్యం. 1 కప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవాలండి. కరెక్ట్గా మనకి తీపి సరిపోతుందండి, ఎక్కువగాను ఉండదు, అలా అని తక్కువగాను ఉండదండి. ఈక్వల్గా చక్కగా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు అదే కప్పుతో 1 కప్పు మిల్క్ కూడా తీసుకోవాలండి. మనకి సగ్గుబియ్యం పూర్తిగా ఉడికిపోయింది అనుకున్నప్పుడు 1 కప్పు వరకు మిల్క్ యాడ్ చేసేసుకోండి. మిల్క్ యాడ్ చేసిన తర్వాత జస్ట్ ఒక 1 మినిట్ పాటు ఉడికించుకోవాలండి, ఎక్కువసేపు ఉడికించుకోకండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. పించ్ ఆఫ్ పచ్చకర్పూరం కాస్త నలిపి యాడ్ చేసుకోండి. మంచి స్మెల్ వస్తుందండి. తింటుంటే తినాలి అనిపించేంత రుచిగా ఉంటుందండి పచ్చకర్పూరం యాడ్ చేసుకోవటం వల్ల. చూడండి, మనకి ఇంత లిక్విడ్గా ఉంటే మనకి చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుందండి. సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేసేయండి. Thank you for watching.